MN cartoon Telugu channel తరపు నుండి మదర్స్ అందరికీ happy Mother's Day.
Hi, hello, నమస్తే, welcome back to MN cartoon Telugu. ఎలా ఉన్నారు దోస్తులు, బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. అయితే మేమైతే చాలా సంతోషంగా ఉండడానికి ఇంకొక కారణం కూడా ఉంది. ఎందుకంటే మాకు ఇద్దరు ఆడపిల్లలు పుట్టడం వల్ల, ఇంకొకటి మీరు ఇంతగా సపోర్ట్ చేస్తున్నందువలన చాలా చాలా హ్యాపీగా ఉన్నాం ఫ్రెండ్స్. మీరు ఇలాగే కంటిన్యూగా మన ఎంఎన్ కార్టూన్ ఛానల్ని సపోర్ట్ చేయండి. మీరు మంచి మంచి కామెంట్ చేస్తున్నారు, లైక్ కూడా చేయండి. అలాగే కొత్తగా ఎవరైతే చూస్తున్నారో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్లుని గట్టిగా ప్రెస్ చేయండి.
అవునండి, మా ఆయన చెప్పినట్టు మీరైతే సూపర్ కామెంట్లు అయితే చాలా సంతోషంగా అనిపిస్తుంది. చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు మీరందరూ కూడా. మాకు ఇలా సపోర్ట్ చేస్తూ ఉంటే మేము ఇంకా మంచి మంచి వీడియోలు, మంచి మంచి స్టోరీస్ ఇస్తాం ఫ్రెండ్స్. మీకైతే మాకు ఆడపిల్లలు పుట్టినందుకు చాలా సంతోషంగా ఉంది. ఇద్దరు ఆడపిల్లలు మహాలక్ష్మిలాగా రాజా చాలా హ్యాపీగా ఉంది మాకైతే అంటున్నారు. కొంతమంది పేర్లు కూడా మెన్షన్ చేస్తున్నారు. కొంతమంది ఏమో మీరు చల్లగా ఉండాలి, హ్యాపీగా ఉండాలి లత రాజా అని ఎంత బాగా మా గురించి, మా ఆరోగ్యం గురించి, మా సంసారం గురించి అంత హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాం. మీ ప్రతి ఒక్కరికి చాలా ధన్యవాదాలండి. మీరు ఇలా సపోర్ట్ చేస్తూ ఉంటే మాకైతే ఫుల్ హ్యాపీగా ఉంది. మాకైతే ఇంత కామెంట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. మా పిల్లలు మహాలక్ష్మిలా ఉన్నారు కదా, మీరు చూస్తున్నారు కదా. ఇదిగో చూడండి, మా పిల్లలైతే ఈరోజు మీకు చూపిస్తున్నాం. మా ఇద్దరు ఆడపిల్లల పేర్లు ఏం పెట్టాలనేది కొంచెం ఆలోచిస్తూ ఉన్నాము. అందులో మా అత్తయ్య ఆరోగ్యం కూడా మంచిగా అయిపోయింది. మా అత్తయ్య కూడా మా ముందుకు వచ్చేసింది.
అమ్మ ఆరోగ్యం మంచిగా అవ్వడం, ఆ అవ్వ నాకు అడవిలో కనిపించిన అవ్వ చెప్పినట్టు లత డెలివరీ అయితే నీ కష్టాలన్నీ తొలగిపోతాయి బిడ్డ అని ఆమె స్పష్టంగా చెప్పింది. అందుకేనేమో అమ్మ ఆరోగ్యం మంచిగా అయింది, నాకు ఇద్దరు ఆడపిల్లలు పుట్టారు. అందులో మీరు కూడా మస్తుగా సపోర్ట్ చేస్తున్నారు. లత డెలివరీ అవ్వడం వల్ల నాకు ప్రతి ఒక్కటి అన్ని కలిసి వస్తున్నాయండి. మహాలక్ష్మి లాంటి పిల్లలు నాకు తోడుండగా, మీరు తోడుండగా నాకు ఇంకెందుకండి భయం. చాలా హ్యాపీగా ఉన్నాను ఫ్రెండ్స్ నేనైతే.
వీడియో ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నారు కదా, పదండి మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఏంద్రా వచ్చి అట్లా చెట్టులాగా నిలబడ్డావు? యాప కొమ్మలు, ఇగోగా ఇనుప ముక్క, ఇంత సెల్తాడు పట్టుకొని రాపో. బాలంత ఉన్న ఇండ్లు గిట్లనే ఉంటుందా? పెద్ద మనుషులు చెప్పేటోళ్ళు లేకపోతే నీకు ఇక ఇట్లా అయిపోతావు నువ్వు. మొత్తమే కాళ్ళు లేవకుండా చేతులు లేవకుండా వండుకుంటే ఇక మంచిగానే చేసేటట్టున్నారు మీరు సంసారం.
అమ్మ తిడుతుంటే నీకు నవ్వొస్తున్నదా ఏ లత? అమ్మో, అత్తగోడలు ఒకటైపోయిరన్నమాట. మా అమ్మకు నిన్న మొన్న కాళ్ళు లేస్తలేవు చేతులు లేస్తలేవు అని పన్నది. పిల్లల్ని చూడగానే లేసుకూస్తున్నది, ఇంకా పరిగెత్తుతుందేమో.
పరుగు పందెం పెడితే నేనే ఫస్ట్ ప్రైజ్ సాధించుకుంటా రాజా. నా మనమరాళ్ళు పుట్టినాక నాకు కొండంత బలం వచ్చింది, కాళ్ళ నొప్పులు ఎటు మాయమైపోయినాయి. అందుకే పరిగెత్తుకుంటూ వచ్చి పిల్లలను చూస్తున్నా. ఆగో ఈ చిన్నది చిత్రాంగి ఉన్నది, జర ఎల్లాడుతున్నది, అది నిద్రపోయింది పెద్దది.
సరేనే అమ్మా, నువ్వు సంతోషంగా ఉంటే మాకు కూడా సంతోషమే కదా. మొన్నటి వరకు ఆ రూమ్లో నుంచి బయటకు రాకపోతే మాకు కూడా కొంచెం బాధ అనిపించింది. ఎంతగానో ఇదైపోతుందో, మా అమ్మ కాళ్ళ నొప్పులతో బాధపడుతుంది, రెస్ట్ తీసుకోనిలే అని కూడా ఊరుకున్నాం మేము. ఇంకా మన సబ్స్క్రైబర్స్ అందరు కూడా మీ అమ్మని చూపించండి, మీ అమ్మని చూపించండి అని చాలా మంది అడుగుతున్నారు. వాళ్ళకు కూడా మంచిగా ఛాయిస్ వచ్చింది, నిన్ను చూసి వాళ్ళు కూడా సంతోషపడతారు. రాజా వాళ్ళ మమ్మీ బయటకు వచ్చింది, చాలా సంతోషము, ఆడపిల్లల్ని చూసి ఇంకా బలం వచ్చేసింది, మహాలక్ష్మిలు పుట్టిరు అని ఇంకా మనకంటే ఎక్కువ వాళ్ళే సంతోషపడుతున్నారు. కామెంట్ చూసావు కదా ఎలా పెడుతున్నారు.
అవునరా, వాళ్ళు కూడా మంచిగా సంతోషంగా కామెంట్ చేస్తున్నారు. ఆ కామెంట్ చూసి నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. రాజా వాళ్ళ ఇంట్లో ఇంకేంటి ఇద్దరు మహాలక్ష్ములు పుట్టారు అని వాళ్ళ పేర్లు కూడా చెప్తున్నారు. చాలా చాలా సంతోషం అనిపిస్తుంది కామెంట్లను చూస్తుంటే. మనకు సపోర్ట్ చేస్తున్నారు, చాలా thanks చెప్పుకోవాలి వాళ్ళకి మనము. ఇంకా ఇలాగే మనము సపోర్ట్ చేస్తూ ఉంటే మనకి వాళ్ళ అండదండలు ఉంటే మనం ఇంకా మంచి మంచి స్టోరీస్ అయితే చేయడానికి అవకాశం ఉంటుంది. ఇలాగే చేయండి మరి, మంచిగా కామెంట్ చేస్తున్నారు. చాలా చాలా thanks అండి మీకు అందరికీ.
సోని స్మైలీ పార్టీ అడుగుతుంది, గ్రాండ్ పార్టీ ఇవ్వాలి బావగారు అని కామెంట్ చేసింది. చాలా thanks అమ్మా నీకు, గాడ్ బ్లెస్ you తల్లి. ఖచ్చితంగా ఇస్తాము, మన ఛానల్ ఇంకా ఇంకా గ్రోత్ అవ్వాలి అయితే ఖచ్చితంగా మిమ్మల్ని అందరినీ పిలిచి మంచిగా గ్రాండ్గా పార్టీ ఇస్తాను. నా పిల్లలు ఇంకా ఎదుగుతూ ఉన్న కొద్దీ ఇంకా ఇంకా సంతోషంగా మన ఛానల్ కూడా ఎదుగుతూ ఉండాలి. ఇంకా కాసేపు ఇక్కడే ఉంటే మా అమ్మ నన్ను కొట్టినా కొడుతుంది. సరే మరి వెళ్ళొస్తాను ఫ్రెండ్స్, మా అమ్మ ఏదో పని చెప్పింది కదా, ఆ పని అయితే కంప్లీట్ చేసుకొని మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటిదాకా వీడియో కంటిన్యూ చూడండి.
అమ్మా లత, చెప్పండి అత్తయ్య. రోజు కాల్ చేయి మంచిగా రాయాలి, తలంటాలి పిల్లలకు. అర్థమైందా? నేను చెప్పేటి అన్నీ పాటించు జర. ఎవరినైనా పెడదామంటే ఇక వాళ్ళు వీళ్ళు ఇట్లు అట్లు ఉన్నారా అని చెప్పి ఎవరిని పెడతలేనట్టున్నారు రాజా. కానీ ఇక నువ్వు కూడా మెల్లమెల్ల కూర్చున్న దగ్గర చేసుకోవాలి, తప్పదమ్మా మరి. నీకు తల్లి లేకపాయే, నాకేమో ఇట్లా కాళ్ళు చేతులేమో ఇట్లా. కూర్చున్న దగ్గర నేను కూడా మెల్లగా చేసిస్తలే. ఇక ఒక రోజు నువ్వు ఒక రోజు నేను అన్నట్టు హుషారున్న రోజు చేసిస్తా. పిల్లలకైతే మంచిగా జర ఆలన పాలన చూస్తుంటే ఓ ఏజ్కి వచ్చేదాకా జర జాగ్రత్తగా చూసుకోవాలి. పెద్ద మనుషులు చెప్పేటోళ్ళు లేకపోతే ఇట్లుంటాయి సంసారాలు. సరే అత్తయ్య, మీరు చెప్తూ ఉండండి, నేను మెల్లగా చేసుకుంటాను. పర్వాలేదు అత్తయ్య, మీరు చేయాలని ఏం లేదు, మీరు కూర్చున్న దగ్గర చెప్పారంటే నేను చేసుకుంటాను. నీకు కూడా రెస్ట్ ఉండాలి, జర భర్తకు దూరంగా ఉండాలి 6 నెలల దాకా. అప్పుడే మంచిగా తయారయ్యి సోకులు పడద్దు, సరేనా? అర్థమైందా? కొంచెం ఇట్లనే ఉండాలి. పిల్లలను జాగ్రత్తగా పెంచుకోవాలి. జర 6 నెలల దాకా దూరం ఉంటేనే మళ్ళీ పిల్లలు కొంచెం సెట్ కడతారు, లేకపోతే మళ్ళీ ఇదయ్యి ముందే ఆపరేషన్ అయింది, లేని పోని తలనొప్పులు తెచ్చుకోకు. సరే అత్తయ్య, మా ఆయన గురించి మీకు తెలిసిందే కదా, దూరంగా ఉంటాడు, నాకన్నా ముందు ఆయనే ఎక్కువ జాగ్రత్తలు తీసుకుంటాడు. <laughs> అట్లాంటి ఇబ్బందులు ఏం పెట్టడు మా ఆయన, బంగారం. మా ఆయన గురించి నాకు తెలుసు. పిల్లలు పెద్దగా అయ్యేదాకా ఏ ఆలోచన వద్దు లత అని ఆయనే నాకు ముందు జాగ్రత్తలు చెప్తాడు చూడండి. అదే అదే నేను చెప్పేది చెప్తున్నాను. ఇక కొంతమంది ఉంటారు అలా, కానీ నా కొడుకు అట్లాంటోడు కాదు. కానీ పెళ్ళాం ఆరోగ్యంగా ఉండాలని చూసుకుంటాడు వాడు. కానీ పిల్లలకు పాలు అందాలి, మంచిగా నీ పాలే ఇయ్యాలి, వేరే పాలేం పట్టొద్దు. నేను చెప్తున్నవన్నీ మనసులో పెట్టుకో. సరే అత్తయ్య. పో ఇక, ఈ చిన్నదాన్ని కూడా వండబెట్టిపో. అది వండుకున్నట్టుంది కదా పెద్దది, దీన్ని కూడా వండబెట్టిపో ఇక.
ఆగో, ఇదేంది వీడు మళ్ళీ ఊర్లోకి తగలాడుతున్నాడు. లత నిడిచిండు, ఈ అద్దాల దాన్ని పట్టినట్టున్నాడు. ఇది నడిడుగా ఉన్నది ముసలిదాని తీరు. ఇది నచ్చినా అది అంత మంచి పెళ్ళాం నిడిసబెట్టి గీ బోడదాన్ని పట్టుకొని తిరుగుతున్నాడు వీడు. అయ్యో, మళ్ళీ ఊళ్ళోకి రావాలని ఎందుకు అనిపించిందిరా? పోతే అటే పోనుంటివి.
ఏమ్రా రమేష్, చూసి చూడనట్టు అట్లా తల కిందికేస్తున్నావు?
ఏం లేదే, చాలా రోజులయ్యే కదా, సంవత్సరం ఆయే నిన్ను చూసి, మళ్ళీ ఇప్పుడు చూసి షాక్ అయినా. ఏంటి ఇట్లా వస్తున్నావు, ఎక్కడో పోయినావు? ఇంకా రాడు అది ఇది అన్నారు మన ఊర్లో వాళ్ళంతా, మళ్ళీ వస్తున్నావు?
ఇక రావద్దనుకున్నా కానీ ఇల్లు భూమి అవన్నీ ఎక్కడ పోతాయిరా, అవన్నీ నేనే చూసుకోవాలి కదా. అందుకే ఇగో నా పెళ్ళాంను తీసుకొని వచ్చిన. నేను ఇక ఊళ్ళోనే ఉందాం అనుకుంటున్నా. నేను ఏమన్నా దొంగతనం చేసినా? దాన్ని ఇడిసబెట్టి ఇంకో దాన్ని పెళ్లి చేసుకున్నా, అది కూడా సుఖంగానే ఉంది కదా. నన్ను ఇడిసబెట్టి ఇంకొకరిని పెళ్లి చేసుకున్నది, నేనే చెడ్డాను. మొగోడిని నేను.
మంచి పని చేసినావు, మంచి పని చేసినావు.
ఈడ దుకాణం పెట్టుకొని ఎక్కడో దిక్కులు చూస్తావేంద్ర పిల్లగా?
అది కాదు మల్లక్క, ఆ లక్ష్మయ్య మళ్ళొచ్చిండు, అదే పరిశాన్ అయి నేను చూస్తున్నా. మరి ఇదేం సంగతి ఇట్లా పోయిండు, సంవత్సరం ఆయే అటే పోయిండు, ఏదో ఇక బతుకు తెరువు కోసం పోయిండేమో అటు. ఆడనే మంచి పని దొరికినట్టుంది, ఇల్లు కట్టుకొని సెటిల్ అయిపోయిండు అనుకున్నాం మేము. తీరా చూస్తే ఇప్పుడు దిగబడ్డాడు, పెళ్ళాన్ని దులుకొని వచ్చిండు.
ఈడు నాకంటే ముదురున్నట్టున్నాడు. ఊళ్ళో వాళ్ళ పనులన్నీ, ఊళ్ళో వాళ్ళ విషయాలన్నీ నాకే అవసరమా అంట అని అందరు అంటారు. నాకంటే ఎక్కువ అవసరం ఈయనకున్నట్టున్నాయి. తెగ చెప్తున్నాడు. ఏ లక్ష్మయ్య ఏం కథ నాకు అర్థమైతలేదు వీడి మాట. ఏ లక్ష్మయ్య రా పెళ్ళాను తీసుకుని మళ్ళీ వచ్చిండంటావు, నాకేం అర్థం కాలేదు రమేష్. ఏం సంగతి రాజా, అర్థమయ్యేటట్టు చెప్పురా మరి.
ఓ పిచ్చి మల్లక్క, నీకేం అర్థం కాదు. ఒకటే విషయంకు మస్తు అర్థమవుతుందని నేను అనుకుంటా, కానీ నీకు అర్థమవుతట్లేదు, నీకు బుర్రనే లేనట్టుంది. అదే ఆ లక్ష్మయ్య లేడా, లత మొగుడు, ముందుగల మొగుడు లక్ష్మయ్య లేడా, వాడు మళ్ళొచ్చిండు, అది కూడా బోడదాన్ని తీసుకొని వచ్చిండు.
నాకు బుర్ర లేదంటావేమ్రా బాడుకో? నాకు బుర్ర మస్తున్నది, నేను అర్థం చేసుకున్నా. నువ్వు ఒకటేసారికి చెప్పంగానే అర్థం చేసుకున్నా. లక్ష్మయ్య అనగానే అలా మొగడే అని అర్థమైందిలే నాకు. మళ్ళీ మళ్ళీ ఏంటికి చెప్తున్నావు? అవునా, బోడదాన్ని తీసుకొని పోయిండు కదా, మరి మళ్ళీ వచ్చిందంటావేమ్రా? ఎవరిని చూసి ఎవరు అనుకున్నావో నువ్వు?
అదే కదా చెప్తున్నా, బోర్డు తీసుకొని మళ్ళొచ్చిండు. సట్టా బుట్ట చదురుకొని బ్యాగులు బీగులు అన్ని తీసుకొని వచ్చిండు మల్లక్క.
ఆగో, గంగ కూడా వచ్చింది కదా, దానికి కూడా చెప్పు అర్థమయ్యేటట్టు. లేకపోతే ఇక కొంపలే అంటుకుంటాయి. ఈ విషయం మనకిద్దరికే కాదు, గంగ కూడా తెలియాలి. ముఖ్యంగా లత పోయి చెప్తుంది. ఏం విషయం రమేష్? మల్లక్కేదో నాకు చెప్పమని అంటుంది.
అగో, నిజంగా మంచి సమయానికి వచ్చినావు గంగక్క నువ్వు. నీకు విషయం చెప్పాలి. ఆ లత మొగుడు మళ్ళొచ్చిండు.
ఏ ఊకో, లత మొగడు మళ్ళీ ఎందుకు వస్తాడు? వాడు దేశాలు పట్టుకొని ఎటో పోయిండు, దాన్ని చేసుకొని పెళ్లి చేసుకొని తీసుకొని పోయిండు. మళ్ళీ ఇంటికి వస్తాడా? ఈడేముందంటే వస్తాడు? ఒక ఇల్లే వంచలేదు, భూమి ఆల్రెడీ వంచిరు లతకు. లతకు వచ్చేది లతకి ఇచ్చేసిండు. ఒకటి ఇల్లులే వంచలేడు. వాడు ఎందుకు వస్తాడు చెప్పు? గా ఇల్లు కోసం వస్తాడా? చూడు, ఈ చిత్రాంగి నమ్మనే నమ్మది. ఆయన తన లతకేమో అన్యాయం జరుగుతుందో ఏమో, నా ఫ్రెండ్కి అన్యాయం జరుగుతుందో ఏమో. 24 గంటలు దాని గురించి ఆలోచిస్తుంది. దీని సంసారం గురించి ఆలోచిస్తుందో ఆలోచించదో కానీ దాని సంసారం గురించే ఆలోచిస్తుంది ఇది.
నేను అబద్ధం చెప్తానా గంగక్క? నీతోనేమన్నా మజాకాడతానా? నువ్వు నాకు వరుసకు వదినవైతావా, అక్కవైతావు. అందుకే నీకు నిజం చెప్తుంటే నమ్మవేంది గంగక్క నువ్వు?
వాయమ్మో, ఇంతగా చెప్తున్నావంటే నిజమే కావచ్చు. మరి ఏం చేతురా దేవుడా నేను ఇప్పుడు? ఎటు పోదు? గంగకు చెప్తే అది ఎంత షాక్ అవుతుందో. ఇప్పుడే అది డెలివరీ అయ్యి హాస్పిటల్ నుంచి ఇంటికి వచ్చింది. ఇట్లాంటి సమయంలో చెప్తే ఎట్లాంటి రియాక్షన్ ఇస్తుందో ఏమో, అదొక భయం ఉంది నాకు. రాజాకి చెప్దామంటే రాజా డైరెక్ట్ పోయి ఏమన్నా అన్నా అంటాడు. ఇదేంది సిక్కొచ్చి పడ్డది నాకు. మరి చెప్పకపోతే ఎట్లా చెల్ల? చెప్పు పోయి.
గంగక్క ఇప్పుడు లతకు చెప్తుంది ఈ విషయం పోయి, ఏమైతుంది నెక్స్ట్ ఇక? వామ్మో, ఇది టెన్షన్ టెన్షన్ గానే ఉంది. ఆ వీడెందుకు దాపరించిండు మళ్ళా ఈ ఊర్లోకి? ఇప్పుడు ఏం జరుగుతుందేమో మల్లక్క. ఇక నువ్వు ఓలకు చెప్పకు, నా దుకాణం కాడ బదులమ్మ అయిపోతుంది ఇక. ఈడ కలిసిరట పలానా చోట, ఇక వాళ్ళకు వీళ్ళకి ఇలా అయిందంట గొడవ, అలా అయిందంట అన్ని పెడతారు.
నాకు విషయం ఏదన్నా తెలిస్తే చెప్పకుండా ఎట్లుంటారా పిల్లగా నేను? నాకు ఇప్పటికే కడుపు ఉబ్బింది, తొందరగా పోవాలిరా, నేను అందరికీ సాటింపు చేయాలి ఈ విషయము.
ఆ.
శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే.
ఆ అవ్వ ఎవరో అడవిలో కనిపించిన ఆమె, కానీ నువ్వే ఆ అవ్వ రూపంలో వచ్చి నాకు మంచి సందేహం ఇచ్చావని అనిపిస్తుంది శివయ్య. ఎందుకంటే నాకు ఉన్న కష్టాలన్నీ తొలగిపోయాయని, చాలా భారం నుంచి నాకు విముక్తి కలిగినట్టు హ్యాపీగా మనసుకైతే చాలా సంతోషంగా అనిపిస్తుంది. నా పిల్లలు బయటకు వచ్చిన రోజే నా కష్టాలన్నీ పోతాయని చెప్పి ఆ అవ్వ అయితే చెప్పింది. అందుకే నాకైతే నమ్మకం ఉంది శివయ్య, నువ్వు ఇక నుంచి నాకు ఏ కష్టం లేకుండా అన్ని సంతోషాలే ఇస్తావని నాకైతే నమ్మకం ఉంది తండ్రి. ఇలాగే మా ఫ్యామిలీని చల్లగా చూడు, మన ఎంఎన్ కార్టూన్ సబ్స్క్రైబర్స్ని కూడా అందరినీ చల్లగా చూడు. వాళ్ళకి ఎలాంటి ఆపదలు రాకుండా, ఏవైనా కలతలున్నా భార్యాభర్తల మధ్యలో కానీ స్నేహితుల మధ్యలో కానీ ఎలాంటి ఏవైనా ఉన్నా అవన్నీ తొలగిపోయేటట్టు వాళ్ళకు హ్యాపీనెస్ ఇవ్వండి. ఎల్లప్పుడూ మీరు వాళ్ళతో తోడుగా ఉండండి తండ్రి. మీ మంచి మనసుకి ఎలాంటి ఆపదలు లేకుండా మంచిగా సాగిపోవాలి మీ జీవితాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మాకు ఎంతగానో సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ తోడుగా శివయ్య ఉంటాడు, మీకు ఏ కష్టం రాకుండా చూసుకుంటాడు. ఫ్రెండ్స్ అందరూ చాలా మంచిగా కామెంట్ చేస్తున్నారు. మేమైతే ఫుల్ హ్యాపీగా ఉన్నాము. ప్రతి ఒక్కరికి చేతులెత్తి దండం పెడుతున్నాము. చాలా చాలా thanks అండి. ఇంతగా సపోర్ట్ చేస్తారని అస్సలు అనుకోలేదు. నేనైతే చాలా సంతోషంగా ఉన్నాను, ఎందుకంటే మీ కామెంట్ల ద్వారా సంతోషంగా ఉన్నాను. నాకు ఇద్దరు ఆడపిల్లలు పుట్టినందుకు, మా ఇంటికి మహాలక్ష్ములు వచ్చినందుకు నాకైతే ఫుల్ హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్. హ్యాపీనెస్ మీతో పంచుకోవాలి, శివయ్యతో చెప్పుకోవాలని ఈరోజైతే పూజ చేసుకున్నాను. మనసుకి ఇంకా సంతోషంగా ఉంది ఫ్రెండ్స్.
అయ్యమ్మా, ఎందుకు ఏడుస్తున్నారు చిట్టి తల్లులు మీరు? నాకు అర్థం అయితలేదు. ఎందుకు ఏడుస్తున్నారు చెప్పండి.
ఏమైందే, ఎందుకు ఏడిపిస్తున్నావు పిల్లల్ని ఇద్దరిని?
మీరు రండి, వచ్చి మాన్పియండి, ఏడుపును మాన్పియండి. ఎలా మాన్పిస్తారో కూడా నేను చూస్తాను.
ఊరుకోమ్మా ఊరుకో, నేను వచ్చాను కదా, ఏం కావాలి చెప్పు నీకు చిట్టి తల్లి, ఏం కావాలి నీకు?
ఏం కావాలమ్మా, ఏం కావాలి అంట. చెప్తుంది మరి, చెప్తుంది. నాకు ఇది కావాలి డాడీ, నాకు అది కావాలి డాడీ అని చెప్పేస్తుంది. నువ్వు ఉరికి ఉరికి తీసుకొస్తావట.
నా పిల్లల కోసం నేను ఏమైనా చేస్తానే, వాళ్ళు అడగాలి గాని కొండ మీది కోతినైనా తీసుకొస్తాను.
అడుగుతారు అడుగుతారు, అడిగినప్పుడు తీసుకురాకపోతే అప్పుడు నీ తాట తీస్తారు. ఇప్పుడు అలాగే అనిపిస్తుంది, పెద్దగయ్యాక ఇది అది కావాలి డాడీ అని అడిగినప్పుడు తెలుస్తుంది అస్సలు సంగతి.
లత, అచ్చు గుద్దినట్టు ఇద్దరు నీలాగే ఉన్నారే. తల్లి పోలిక ఉంటే చాలా అదృష్టవంతులు అంటారు కదా, నా పిల్లలు ఇద్దరు అదృష్టవంతులే అవుతారు.
పెద్ద పాప నీలాగుందండి, చిన్న పాప నాలాగుంది.
దోస్తులు, మేమైతే చాలా సంతోషంగా ఉన్నాం, ఎందుకంటే మీరు కామెంట్ చేస్తున్నారు కదా, ఆ హ్యాపీనెస్ అయితే మర్చిపోలేకపోతున్నాం తెలుసా. ప్రతి ఒక్కరు మంచిగా కామెంట్ చేస్తున్నారు, మమ్మల్ని ఎంతగానో సపోర్ట్ చేస్తున్నారు. మా పిల్లల పేర్లు కూడా మీరు నిర్ణయిస్తున్నారు. ఎంత సంతోషం అనిపిస్తుంది తెలుసా ఫ్రెండ్స్. మీ అభిమానం, మీ ప్రేమ ఎన్ని కోట్లు ఇచ్చినా లక్షలు ఇచ్చినా కొనలేనిదండి. మనస్ఫూర్తిగా కామెంట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి చేతులెత్తి దండం పెడుతున్నామండి. మా లత గురించి, నా గురించి ఎంత కేర్ తీసుకొని ఎంత మంచి కామెంట్ చేస్తున్నారంటే ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి.
హాస్పిటల్ నుంచి నిన్ననే వచ్చాం ఫ్రెండ్స్ ఇంటికి. అయితే మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను నేను. మా పిల్లల పేర్లు కొంతమంది కామెంట్ చేశారు కదా, ఇంకా ఎవరైతే మీకు మంచిగా అనిపించిన పేర్లు, మంచిగా నచ్చిన పేర్లు అయితే కామెంట్ చేయండి. మేము ఎవరిదో ఒకరిది కామెంట్ మంచిగా మాకు నచ్చితే ఖచ్చితంగా ఆ పేర్లు మాత్రమే పెడతామండి. కానీ మిగతా వాళ్ళు ఫీల్ అవ్వద్దు. కానీ అందరు మనస్ఫూర్తిగా మీకు నచ్చిన పేర్లను, మీకు ఇష్టమైన పేర్లను కామెంట్ చేయండి ప్లీజ్. మా పిల్లల పేర్లు. ఇప్పటిదాకా ఏడ్చిరిద్దరు. డాడీ రాగానే ఎలా నిద్రపోతురు చూడు. డాడీ మాటలు వినగానే అర్థమైపోయింది మా డాడీ వచ్చేసిండు అని. నిజమేనండి, ఊరుకోండి ఊరుకోండి అనగానే ఊరుకున్నారు చూడండి. తండ్రి మాటకే బాగా ఇదైపోతున్నారన్నమాట వీళ్ళు.
మరి ఏమనుకున్నావు? నా చిట్టి తల్లులు ఇద్దరు నా మాటనే వింటారు, నీ మాట ఏం వినరు. ఏనానా కదారా, మమ్మీ మాట ఏం వినకూడదు, సరేనా? పడుకోమంటే పడుకోవాలి, పాలు తాగమంటే పాలు తాగాలి, నిద్రపోమంటే నిద్రపోవాలి, అల్లరి చెయ్యొద్దు, మంచిగా నిద్రపోవాలి, బుజ్జి నిండా పాలు తాగాలి. నా బంగారు తల్లులు కదా మీరు, చెప్పినట్టు వింటారంట.
ఓహో, మీ మాట వినేటట్టు ఇప్పటి నుంచే వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తున్నారన్నమాట.
అంతేగా అంతేగా.
సరే సరే, బాగానే ఉంది సంబడం. కానీ వీళ్ళిద్దరిని నిద్రపుచ్చాలి. ఇంకా పడుకున్నారు ఆల్రెడీ. వీళ్ళని మంచం మీద పడుకోబెడదాం.